నన్ను విడిపించేవారెవరూ లేరని, నా జీవితానికి విడుదలే లేదని తలంచుచున్నావా? నీ గత జీవితమును బట్టి, గతములోని నీ పాపములను బట్టి, గతంలో నీవు చేసిన పొరపాట్లను బట్టి నేను దేవుని చేత వాడబడుటకు యోగ్యత లేని వ్యక్తిని అని భావించుచున్నావా? నీ గతము నీ ఎడల దేవుని ఉద్దేశమును నిర్ణయించదు. నీ అపజయమును ఆయన పిలుపును రద్దు చేయదు. నీ విరిగిన స్థితి ఆయన కృపను ఆపదు. ఇది నీకు నమ్ముట కష్టముగా నుంటే ఈ ప్రదర్శన నీ కొరకే. ఎందుకంటే ఏ మేలు చూడని, పరిపూర్ణత లేని, పాపాత్ములైన వారి జీవితములను విమోచించబడి కృప పొంది మహిమకరముగా జీవితములను దేవుడు మార్చగలడని యేసుక్రీస్తు వంశావళి కనబరిచి ఉన్నది.
ఈ తోటలో ఉన్న ప్రతి చెట్టు ఫలమును నీవు తినవచ్చు. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు ఫలములు తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు.
దేవుడు ఈ తోటలోని చెట్టు ఫలములలో దేనినైనను తినకూడదని చెప్పాడా?
మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు ఫలములను తినకూడదని ఆజ్ఞాపించాడు. కానీ అవి చాలా అందముగా ఉన్నాయి.
మీరు చావనే చావరు. మీరు అవి తిన్నప్పుడు దేవతల్లా అయిపోతారు.
ఆదాము అవ్వలు పాపము చేశారు. పాపము లోకంలో ప్రవేశించినది. దాని ద్వారా చీకటి వచ్చింది. ఆ రీతిగా జరిగినప్పటికీ కృప అప్పటికే కార్యము చేయుచూ ఉండినది. దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉండి ఆదికాండము 3:15లో స్త్రీ సంతానము సర్పము తలపై కొట్టును అన్నాడు. ఆ సంతానం మరెవరో కాదు కాని మరియకు జన్మించి సర్పము తలను చితక్కొట్టే యేసు ప్రభువే. దేవుడు ఈ ప్రణాళికను ఎట్లా నెరవేర్చాడు ఇప్పుడు చూసేద్దాం. 20 తరములు గతించినవి. అప్పుడు దేవుడు అబ్రహాము అనే వ్యక్తిని పిలిచాడు.
అబ్రహామా, నేను నీ సంతతిని సముద్రపు ఇసుక రేణువుల చేస్తాను. ఎవరైనాను సముద్రపు ఇసుక రేణువులను లెక్కించగలిగితే నీ సంతతిని కూడా లెక్కించగలరు.
ప్రభువా, నేను వృద్ధుడను, నాకు పిల్లలు లేరు. ఇది ఎలా సాధ్యం?
నీవు వాటిని లెక్కించగలిగితే లెక్కించు. నీ సంతతి కూడా అట్లు. నీ సంతతి ద్వారా భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడును.
దేవుడు వాగ్దానం చేసినట్లు అబ్రహాముకు 100 సంవత్సరాల వయసులో ఇస్సాకు అను కుమారుడు జన్మించాడు. ఇస్సాకు యొక్క మానవ సంతతిలో దేవుడు యూదాను ఎన్నుకొని యూదా గోత్రము నుండి రానయున్న యేసుప్రభు పరిపాలనను సూచించుచు ఆదికాండము 49:10లో యూదా యొద్ద నుండి దండము తొలగదు అని సెలవిచ్చాడు. అయితే యూదా పరిపూర్ణుడా? లేదు. అతను తప్పిపోయాడు. అతని కోడలైన తామారు విడిచిపెట్టబడిన విధవరాలు. అయినను వారి జీవితంలో విరిగిపోయినను కృప ద్వారా దేవుని వాగ్దానము నెరవేర్చుతూనే ఉండింది. రాహాబు ఒక కనాను వేశ్య. అయితే ఆమె దేవుని గురించి విని ఆయనను నమ్మినది.
మేము కొంతకాలం మీ ఇంటిలో ఉండొచ్చా?
మా ఇంట్లో ఉండవచ్చు. దయచేసి లోపలికి రండి.
తలుపు తెరువు.
సైనికులు మీ కొరకు వచ్చినట్టున్నారు. రండి రండి, మిద్దెపైకి వెళ్ళి త్వరగా దాక్కోండి.
ఇజ్రాయెల్ దేశంలో చూశాను.
అవునండి, వారు వచ్చారు కానీ ఎక్కడి నుండి వచ్చారో తెలియదు. కొంతసేపటి క్రితమే వెళ్ళిపోయారు. మీరు వారిని వెంటాడితే మీకు దొరకవచ్చేమో చూడండి. పైన ఆకాశమందును కింద భూమి అందును మీ దేవుడే నిజమైన దేవుడని విని ఉన్నాను. మీరు ఈ పట్టణమును నాశనం చేయనప్పుడు దయచేసి నన్ను మా కుటుంబాన్ని రక్షించరా?
మేము ఆ విషయం రహస్యంగా ఉంచిన యెడల నిశ్చయంగా నీ కుటుంబం రక్షిస్తాం. ఈ ఎర్రని దారమును నీ ఇంటికి కట్టి నీ కుటుంబంలో అందరూ ఇంటిలో ఉండేలా చూడు. తప్పక రక్షిస్తాం.
రాహాబు యూదా వంశపు వాడైన సల్మానును వివాహం చేసింది. రాహాబు ఇంటి ద్వారా దేవుని యొక్క విమోచన వాగ్దానం నెరవేర్పు కొనసాగినది. ఆమె కుమారుడైన బోయాజు దావీదు యొక్క ముదినాయనమ్మ అయిన రూతును వివాహమాడినాడు. రూతు ఎవరు? ఆమె ఒక మోయాబీయురాలు. ద్వితీయోపదేశ కాండము 23:3 ప్రకారము అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు. వారిలో 10వ తరము వారైనను ఎన్నడూను యెహోవా సమాజంలో చేరకూడదు. అయితే ఆమె జీవితంలో ఏం జరిగినదో చూద్దాం.
ఓర్పా, రూత్, ఒకసారి ఇక్కడికి రండమ్మా. నేను మోయాబు దేశం నుండి తిరిగి యూదా దేశానికి వెళ్తున్నాను. మీ భర్తలు చనిపోయారు కదమ్మా. ఇప్పుడు మీరిద్దరూ మీ పుట్టిళ్లకు వెళ్ళి వివాహాలు చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. లేదు లేదు, మేము కూడా నీతో పాటు యూదా దేశానికి వస్తాం. అలా కాదు నా కుమార్తెలారా, మీరు వివాహాలు చేసుకోవడానికి ఇంకా నాకు కుమారులు ఎవ్వరూ లేరు. మీరు వెళ్ళి వివాహం చేసుకుని మీ కుటుంబాలను కట్టుకోండి. దేవుని హస్తము నాకు విరోధంగా అయింది. నన్ను ఒంటరిగా విడిచిపెట్టేసేయండి. నన్ను విడిచిపెట్టమని అనవద్దు అత్తయ్య. నీవు వెళ్ళే చోటికి నేను వస్తాను. నీవు నివసించే చోటనే నివసిస్తాను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందే చోటనే నేను మృతి పొందుతాను. అక్కడే పాతి పెట్టబడతాను.
రూతు నయోమితో యూదా దేశమునకు వెళ్ళి బోయాజును వివాహము చేసుకుంది. ఆమె మోయాబీయురాలైనప్పటికీ నయోమి దేవునిలో ఆమెకుండిన విశ్వాసమును బట్టి దేవుడు ఆమెను యేసు ప్రభువు యొక్క వంశావళిలో చేర్చాడు.
మహారాజా, ప్రవక్తైన నాతాను మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
లోపలికి ప్రవేశపెట్టండి.
నీవు దేవుని ఆజ్ఞను ఎందుకు తృణీకరించావు? నీవు అమ్మోనీయుల ఖడ్గంతో ఊరియాను చంపి అతని భార్యను నీకు భార్యగా చేసుకున్నావు.
నేను దేవునికి విరోధంగా పాపం చేశాను. నీవు చావకుండునట్లు దేవుడు నీ పాపమును పరిహరించును. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసినందున నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చనిపోవును.
చనిపోయాడా? రాజుగారు ఎలా తీసుకుంటారో ఏమో.
బిడ్డ చనిపోయాడా? దేవా, నీ కృపను బట్టి నన్ను కరుణించు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు. నా అతిక్రమములు ఒప్పుకొనుచున్నాను దేవా, నీకు విరోధముగా, కేవలం నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేయు. నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు.
రాజుల వారికి నా ప్రణామములు. రాజా, మీకు కుమారుడు పుట్టాడు.
దేవా, నీకు స్తోత్రం. ఇతని పేరు సోలమన్.
దావీదు పాపంలో పడిపోయి వ్యభిచారము, నరహత్య చేశాడు. కానీ దేవుని కృప ద్వారా ఆయన ప్రణాళిక నెరవేర్చుతూనే ఉండింది. అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరములు గతించినప్పటికీ మెస్సీయా గురించిన దేవుని వాగ్దానం ఇంకనూ నెరవేర్చబడలేదు. తన వాగ్దానముల విషయమై ఇశ్రాయేలీయులకు గుర్తు చేయడానికి దేవుడు ప్రవక్తలను పంపించాడు.
The people walked in darkness deep, a heavy silence the nations weep. A prophet spoke and their words still shine. The light will dawn and the world will find. A child is born, a son is given. He'll reign with peace, the King of heaven. The prophet's song, a promise clear. A Savior will come, the time is near. From Bethlehem, though small you be, will arise a king for all to see. His throne eternal, his kingdom wide. The root of Jesse a branch will rise. Behold, a virgin will bear a son. Emmanuel, God with us has come. The words of old will soon unfold. The Savior will come as the prophets told. The Savior will come as the prophets said. To crush the serpent and raise the dead. From heaven above to a humble place. He'll bring us peace, he'll show us grace.